హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Lalitha Sree vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి బూందీ లడ్డు పర్ఫెక్ట్గా కొలతలతో ఎలా చేసుకోవాలో ఈజీగా ఇంట్లో సింపుల్గా చూపిస్తాను. ముందుగా ఒక హాఫ్ కేజీ శనగపిండి తీసుకొని పురుగులు ఉండలు ఏమీ లేకుండా మొత్తం జల్లెడ పట్టుకుంటున్నాను అనమాట. చూసారా పురుగులు ఎన్ని ఉన్నాయో? అలా నలకలు పురుగులు ఉండలు ఏమీ లేకుండా మొత్తం బాగా హాఫ్ కేజీ శనగపిండిని బాగా జల్లెడ పట్టేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. అలా ఒక గిన్నెలోకి శనగపిండిని తీసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ వాటర్ అయితే చూసుకొని పోసుకుంటూ ఉండండి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలు ఏమీ లేకుండా సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకోవాలి. మరీ లూజ్గా ఉండకూడదు, మరీ టైట్గా ఉండకూడదు, మీడియం లాగా ఉండాలి. వీడియోలో నేను చూపిస్తాను, చూసారా? అలా మీడియం లాగా ఉండేలాగా ఉండలు ఏమీ లేకుండా బాగా కలుపుకున్న తర్వాత చిటికెడు ఉప్పేసి ఉప్పు మొత్తం పిండిలో మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. చూసారా, లూజ్గా లేదు, టైట్గా లేదండి, అలా మీడియం లాగా ఉండాలన్నమాట. అప్పుడే మనకు బూందీ చెక్క మీద బూందీ వేసినప్పుడు కిందికి బాగా దిగుతుంది. లూజ్గా ఉన్నా టైట్గా ఉన్నా సరిగ్గా రావన్నమాట. పిండి కలిపేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకొని వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కే లోపల ఇంకో గిన్నెలో హాఫ్ హాఫ్ కేజీ శనగపిండికి హాఫ్ కేజీ చక్కెర తీసుకున్నానండి. హాఫ్ కేజీ చక్కెర తీసుకొని చక్కెర మునిగేంత వరకు వాటర్ పోసి స్టవ్ మీద పెట్టుకొని చక్కెర మొత్తం కరిగి తీగ పాకం వచ్చేంత వరకు కరిగించుకోవాలి. ఇక్కడైతే చిన్న టిప్ చెప్తాను. ఏ ఏమేస్తున్నానని చూస్తున్నారు కదా, చక్కెరలో ఉన్న మట్టి మొత్తం డస్ట్ మొత్తం బయటకు రావడానికి కొద్దిగా పాలు పోసామంటే చక్కెరలో ఉన్న డస్ట్ మొత్తం పక్కకు సైడ్కు వారకొచ్చేస్తుందండి. చూసారా ఎంత డస్ట్ ఉందో చక్కెరలో. ఇది నా సైడ్ నుంచి ఒక చిన్న టిప్ అనమాట. ఎవరైనా యూస్ చే యూజ్ అయితే తప్పకుండా కామెంట్ పెట్టండి. అలా చక్కెరలో ఉన్న డస్ట్ మొత్తం పక్కకు వచ్చేస్తుంది అనమాట. పాలేస్తే ఏమైనా చెడిపోతాయేమో అనుకుంటారేమో, ఏం కాదు, బాగుంటాయి. మళ్ళీ చక్కెర పాకం నార్మల్గానే వచ్చేస్తుంది. అలా చక్కెర మొత్తం కరిగి తీగ పాకం వచ్చిన తర్వాత ఇది కూడా ఇంకో చిన్న టిప్ అనమాట. అలా కొద్దిగా ఒక మూడు నాలుగు చుక్కలు నిమ్మకాయ రసం పిండామంటే మనం బూందీ అంతా చేసి ఆ చక్కెర పాకంలో వేసేంత వరకు అది అలాగే ఉంటుందన్నమాట, గట్టిగా అయిపోదు. ఈలోపు నూనె అయితే వేడెక్కింది. అలా బూందీ చెక్క దానిపైన పెట్టేసుకొని ఒక గిన్నెతో కానీ గ్లాస్తో కానీ పిండిని అలా జారుగా వదిలేసామంటే బూందీ అంతా కిందికి దిగుతుందనమాట. ఆయిల్ అయితే ఇక్కడ ఆయిల్ అయితే బాగా వేడిగా ఉండాలండి బూందీ వేయడానికి. లడ్డు కొడితే గాను ఆయిల్ వేడిగా లేదంటే బూందీ మాత్రం సరిగా రాదు. ఎక్కువసేపు ఏం వేగాల్సిన అవసరం లేదు, ఒక రెండు నిమిషాలు ఉంచేసి మనం వేసినప్పుడు పొంగు వచ్చింది కదా ఆయిల్ మొత్తం, ఆ పొంగు మొత్తం తగ్గేంత వరకు ఉంచేసి తీసేసామంటే సరిపోతుంది. చూసారా, అలా వేసిన తర్వాత ఇలా పొంగు వస్తుంది కదా, అలా పొంగు వచ్చిన తర్వాత ఆ పొంగు మొత్తం పోతూనే తీసేస్తే సరిపోతుంది. ఎక్కువసేపు వేగాయంటే మళ్ళీ అవి మిక్చర్ అయిపోతాయి, లడ్డు చేయడానికి రాదనమాట. పచ్చిగా ఉండకూడదు, అలానే ఎక్కువ వేయకూడదు, చూసుకొని తీసుకోవాలన్నమాట. ఒకటికి రెండుసార్లు ట్రై చేశారంటే వచ్చేస్తుందండి. అలాగే బూందీ మొత్తం రెడీ చేసుకొని చక్కెర పాకంలో వేసేసి కలిపేసుకోవాలి. చూస్తున్నారా, బూందీ వేసే వేసే అదే ట్రిప్ ట్రిప్పుకి వేసేటప్పుడంతా బాగా కలుపుకుంటూ ఉండాలి. అలా బాగా కలుపుకున్న తర్వాత యాలకును ఒలిచేసి ఒక మూడు నాలుగు యాలకులను కొద్దిగా క్రష్ లాగా దంచుకొని ఈ బూందీ దాంట్లో వేసేసుకోవాలన్నమాట. వేసిన తర్వాత మొత్తం షుగర్ సిరప్ బూందీ మొత్తం బాగా కలిసిపోయేలాగా బాగా కలుపుకోవాలి. అలా బాగా కలుపుకున్న తర్వాత నేతిలో జీడిపప్పులు వేయించి పక్కన పెట్టేసుకున్నాను. అలా కొద్ది కొద్దిగా జీడిపప్పు యాడ్ చేసుకుంటూ కొద్దిగా బలంగా ఉండలను అయితే చుట్టాలండి. చాలామంది మిక్సీలో వేస్తారంట, మేమైతే వేయము. చిన్నప్పటి నుంచి మా అమ్మ వాళ్ళు కూడా ఏం వేసేవాళ్ళు అనమాట. రోల్ ఉంటే కానీ రోల్తో దంచుకుంటే బాగా వస్తాయి అనమాట లడ్డు. మిక్సీలో వేస్తే ఎందుకో నచ్చవు అనమాట. నార్మల్గా ఊరికి అలా చుట్టామంటే ఊడిపోతాయండి. కొంచెం బలం ఉపయోగించి కొంచెం గట్టిగా చుట్టామంటే లడ్డు షేప్ వచ్చేస్తుంది. అలా అలాగే మిగిలిన బూందీ మొత్తం లడ్డూలు చేసేసుకోవాలి. కొద్దిగా బలంగా ఒత్తుకోవాలండి. అలాగే నూనెలో బూందీ వేసేటప్పుడు జస్ట్ ఊరిక గ్లాస్తో మనం వేసేయాలి. వీడియోలో ఇందాక చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. దాని మీద రుద్దడము చేయడము చేసామంటే బూందీ బూందీ షేప్లో రాదనమాట. కాస్త జాగ్రత్తగా నూనె దగ్గర చూసుకొని వేసుకోండి. అలాగే మిగిలినవి మొత్తం లడ్డూలాగా చేసేసుకున్నామంటే టేస్టీ టేస్టీ బూందీ లడ్డు రెడీ అయిపోతుంది. అంతే, చాలా సింపుల్, చాలా ఈజీ, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఈ లడ్డూలు కట్టడానికి ఒకటి కొంచెం బలం ఉపయోగించాలి అంతే, మిగిలిన వాటికి ఎంత ఏం అవసరం లేదు. చూసారా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. నేను మీ Lalitha sree vlogs. అలాగే ఎవరైనా రెసిపీ ట్రై చేస్తుంటే కామెంట్లో పెట్టడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా?